రాష్ట్రంలో మహిళలకు రక్షణ కల్పించలేని టీడీపీ కూటమి ప్రభుత్వం తక్షణం రాజీనామా చేయాలని మాజీ ఎంపీ, రాజమండ్రి సిటీ వైసీపీ అధ్యక్షుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ డిమాండ్ చేశారు. రాజమండ్రి గణేష్ చౌక్ బాలికల వసతి గృహంలోని విద్యార్థినిపై జరిగిన అత్యాచారానికి నిరసనగా గురువారం వసతి గృహం వద్ద భరత్ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. జోరున వర్షం కురుస్తున్న వైసీపీ శ్రేణులు ధర్నా చేసి టీడీపీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మార్గాని భరత్ మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం హయాంలో రోజు మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని, తెలియకుండా ఇంకా ఎన్నో జరుగుతున్నాయని ఆరోపించారు. ఇరవై నాలుగు గంటలు మద్యం విక్రయించి తాగించడం వల్ల మహిళలపై అత్యాచారాలు పెరిగాయని ఆయన వ్యాఖ్యానించారు. రాజమండ్రి సిటీలో ఈవీఎం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చేతకానితనం వల్ల నియోజకవర్గంలో మహిళలపై అత్యాచారాలు పెరిగాయని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడే ఒక మహిళను ప్రేమ పేరుతో నమ్మించి మోసగించి గర్భవతిని చేసి తర్వాత గర్భంలో పిండాన్ని చిదిమేశారని మార్గాని భరత్ మండిపడ్డారు. ఇప్పుడు బాలికల వసతి గృహంలోని విద్యార్థినిని దీపావళి రోజు బయటకు తీసుకువెళ్లి అత్యాచారం చేయడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వసతి గృహంలోని బాలికలకు రక్షణ లేదని, ఇదంతా ఈవీఎం ఎమ్మెల్యే చేతకానితనం వల్లనే జరుగుతున్నాయని ఆయన ధ్వజమెత్తారు. ధర్నాకు పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న వైసీపీ శ్రేణులు తమ ఆందోళన కొనసాగించారు.
చిన్నారులపై అఘాయిత్యాలు, చిన్నారులపై చిన్నారులపై అఘాయిత్యాలు, చిన్నారులపై అఘాయిత్యాలు. Down down T D P, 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 down down T D P. చిన్నారులపై అఘాయిత్యాలు, చిన్నారులపై అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు. Down down T D P, down down T D P, down down T D P, down down T D P. మహిళలపై అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు, మహిళలపై అఘాయిత్యాలు, బాలికల పైన, అభం శుభం తెలియని చిన్నారుల పైన వీళ్ళు టీడీపీ నాయకులే కీచకుల్లాగా తయారయ్యి వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆ అమ్మాయిని తీసుకెళ్లి మానభంగం చేసిన తర్వాత కూడా నేను ఎవడో తెలుసా, నేను తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ని అని చెప్తా ఉన్నారు. ఇక్కడ సాక్షాత్తు రాజమండ్రిలో ఇక్కడ బీసీ హాస్టల్లో ఒక ఎస్సీ బాలిక పైన మరి సాయంత్రం పూట దీపావళి రోజున, ఆ రోజు హాలిడే, ఎలా బయటికి పంపించారని అడుగుతా ఉన్నా. ఇక్కడ తీసుకుని వచ్చి ఆమె పైన దాడి జరిగినా ఈ తెలుగుదేశం పార్టీ నిమ్మకి నీరెత్తినట్టు ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుని వచ్చి ఏదో సస్పెండ్ చేసి వదిలేస్తా ఉన్నారు. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దీనికి మూలం ఎవరు? ఈ వెలుగులోకి వచ్చినాయి, వెలుగులోకి రాలేని సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగానే జరుగుతూ ఉన్నాయి. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు మద్యం తాగించడం వలన, దొంగ మద్యం చేయించడం వలన ఈ కుర్రోళ్ళందరూ కూడా పేటరేగిపోతా ఉన్నారు. డైరెక్ట్ గా పోలీసుల పైన దాడి చేస్తూ ఉన్నారు. ఈ బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు. రాజమండ్రి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఈవీఎం ఎమ్మెల్యే, చేతకాని ఎమ్మెల్యే ఇక్కడ రాజమండ్రిలో ఉన్నాడు. అతని ప్రధాన అనుచరుడే ఒక ఎస్సీ బాలికని కడుపు చేసి బాబు బయటకు వచ్చిన తర్వాత ఆ చిన్న చిన్న బాబుని చంపేసిన ఘటన రాజమండ్రిలో జరిగింది. ఏదో కంటి తుడుపు చర్యలు తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేశారు, బెయిల్ మీద బయట తిరుగుతా ఉన్నాడు. ఇలా రాజమండ్రిలో ఎన్ని ఘటనలు జరుగుతూ ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి నైతికత లేదు. ఇమీడియట్ గా ప్రభుత్వము వీళ్ళు బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ఎందుకు పనికిరాని చేతకాని ప్రభుత్వం ఇవాళ రాజీనామా చేయాలి. పోలీసులు కూడా ఏకపక్షంగా వ్యవహరించకండి. ఏదో కంటి తుడుపు చర్యలు ఏమాత్రం కరెక్ట్ కాదు. దీనికి మూలం ఎవరు, దీనికి వెనకాతల ఎవరు ప్రేరేపిస్తున్నారు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. టీడీపీ నాయకులు అఘాయిత్యాలు, టీడీపీ.